హలో నమస్కారం అండి. Welcome to Ant Family. అందరూ బాగున్నారా? వాతావరణం చూసారా ఎంత చల్లగా ఉందో. ఇంత చల్లటి వాతావరణంలో వేడి వేడిగా కారం కారంగా ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది కదా. ఇంత చల్లటి వాతావరణంలో దుప్పటి కప్పుకొని పడుకోమంటే పడుకోగలుగుతాం, కానీ బయటికి వెళ్ళి ఏదైనా తీసుకురావాలంటే అస్సలు అయ్యే పని కదా కదండి. అందుకని నేను ఇంట్లో ఉన్న వాటితోనే గుంటూరు చింతొక్కు పచ్చడి చేస్తున్నానండి. ఐదు ఐదు నిమిషాల్లో కారం కారంగా నోటికి రుచిగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సినవి పచ్చిమిర్చి, చింతొక్కు, రాక్ సాల్టు, టమోటా అండి. ముందుగా పచ్చిమిర్చిని కొంచెం కట్ చేసుకొని మిక్సీకి వేసుకోండి. తర్వాత చింతొక్కు, రాక్ సాల్టు, టమోటా కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకండి, కచ్చా పచ్చాగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. కచ్చా పచ్చగా ఉంటేనే నోటికి రుచిగా ఉంటుందండి. పంటికి తగులుతూ ఉంటేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే రోల్ అవైలబుల్ లేదని చెప్పేసి నేను మిక్సీకి వేసాను అండి. మీకు రోల్ అవైలబుల్లో ఉంటే మీరు అలా ఆ రోట్లో వేసి నూరుకొని చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత పోపులు వేసుకోవాలండి. నేనైతే పోపులు అన్నీ కలిపేసుకొని పెట్టుకున్నానండి. కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఉల్లిపాయలు స్కిప్ చేశాను, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేగింది కదా, మనం మిక్సీకి వేసుకున్న మిశ్రమం అయితే ఉంది కదా, అది వేసుకొని కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటేనే, లేదంటే అడుగంటేస్తుంది కదా. లో ఫ్లేమ్లో పెట్టుకొని 3-4 మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. బాగా హీట్ చేయండి. పచ్చడి హీట్ అయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు హీట్ చేయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అలా పైకి వచ్చేంత వరకు హీట్ చేయండి.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే వడ్డించుకొని తింటున్నాను. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అస్సలు అంటే అస్సలు మర్చిపోలేరు. సూపర్ అంటే సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.